ధర్మ మార్గవర్తనములను సాటియే. మహేంద్ర సమాన భోగికైనను శరణాగత సంరక్షణాది ధర్మ కార్యాచరణమునందు కలిగినంత ఆనందము సర్వం సహా పరిపాలనమునర్చినప్పుడు కలగదు. రాజ్యపాలకుండి ఈ లోకంబున భూజ్యుడు, అదీను ఈ మనుజుల చేతనే. ధర్మపథగామి ఉభయలోక భూజ్యుడు నా మనంబున ధర్మేతర వృత్తి నొత్తిల్లదు. కావున చనినారారుగురు చక్రవర్తులు చనినారారుగురు చక్రవర్తులు మహీచక్రంబు పాలించి ధర్మ నిలోడు. శనివార షోడశ మహారాజుల్ మహేంద్ర ఆదులై సనుచో ఓరల మూటగట్టుకుని ఐశ్వర్యంబు గొంపోయిరే. అనగా రాజ్యములేలా వైభవములేలా ధర్మము లేనిచో. ఓ
ఆహాహాహా.